బాబు అరవద్దనమ్మా. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పల్లా శ్రీనివాస్ గారు, మన యువగళం వ్యవస్థాపకుడు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఆదేశాల మేరకు మరి మంత్రాలయ నియోజకవర్గంలో
శబ్దం చేయొద్దు.
మంత్రాలయ నియోజకవర్గం ఇన్ఛార్జి రాఘవేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో నాలుగు మండలాలు క్లస్టర్లు, యూనిట్లు, బూత్ కన్వీనర్లు అందరు గారు ఈ సమావేశానికి ఇచ్చేశారు. మరి రాఘవేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి కుటుంబ సాధికార కమిటీల్ని సెవెంటీ పర్సెంట్ ఇప్పటికైనాయి, ఉండే థర్టీ పర్సెంట్ ఈ రోజు రేపు పూర్తి చేయాలని, అదేవిధంగా మండల కమిటీ సారీ గ్రామ కమిటీలు, మండల కమిటీ, నియోజకవర్గం కమిటీలు ఎన్నిక చేయాలని ఈ రోజంతా కూడా అందరికి కూడా పిలిపించాం. వాళ్ళకందరికి కూడా అవగాహన కల్పించాం. ఏ విధంగా గ్రామ కమిటీ వేసుకోవాలి, గ్రామ కమిటీలో అధ్యక్షుడు మరి బీసీ అయితే ఓసీ జనరల్ సెక్రటరీ ఉండాలా, అదేవిధంగా మండల కమిటీలో కూడా అదే విధంగా వస్తుంది. మరి నియోజకవర్గం కమిటీలో కూడా మరి ఓసీ అధ్యక్షుడు అయితే బీసీ జనరల్ సెక్రటరీగా ఉండాలా. నిన్న ముందుగా మరి కస్టరు బూతు బూతు ఒకరే ఉండేవాళ్ళు, మరి ఇప్పుడు బూత్ కి ఆల్టరేషన్ గా ఒక బూత్ కి ఇద్దరు ఉండాలా కన్వీనర్లు, యూనిట్ కి ఒకరే ఉండేవాళ్ళు ఇప్పుడు యూనిట్ కి ఇద్దరు ఉండాలా, కస్టర్ కు ఒకరే ఉండేవాళ్ళు ఆల్టరేషన్ కూడా కస్టర్ కూడా ఇద్దరు ఉండాలా, ఆ ఎన్నిక చేసే వాళ్ళు కూడా సభ్యత్వం తప్పకుండా ఉండాలా, వాళ్ళు కూడా పార్టీకి విధేయులుగా పనిచేయాలి, సమర్థంగా పనిచేసే వ్యక్తుల్ని ఎన్నిక చేయాలని రాష్ట్ర పార్టీ సూచన మేరకు ఇక్కడికి వచ్చాం. వాళ్ళందరికీ కూడా అవగాహనగా ఇన్ఛార్జి కానీ నేను కానీ మరి వాళ్ళకి అవగాహన కల్పించాం. చాలా మంది ఇక్కడ మండల కమిటీలు అధ్యక్షులు కానీ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు కూడా కొన్ని సమస్యలను కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. దీనివల్ల నేను ప్రభుత్వం దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకొని పోతాను. కష్టపడి పనిచేశాం. మంత్రాలయ నియోజకవర్గానికి మరి ఎటువంటి ప్రాధాన్యతను కల్పించలేదని కూడా చెప్పారు. తప్పకుండా గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు తప్పకుండా మనకు న్యాయం చేస్తారని వాళ్ళకు కూడా చెప్పాం. సమయం ఉంది, తప్పకుండా నెరవేరుస్తారని కూడా చెప్పాం. మరి అదే విధంగా ఇక్కడ ఐదేళ్లలో వైఎస్ఆర్ పార్టీకి ధీటుగా కేసులు పెట్టించుకొని అనేక రకాలుగా ఇబ్బంది పడినాం.
మరి చాలా ఇబ్బందిగా ఉన్నాం, మా సమస్యలన్నీ కూడా సాల్వ్ కావాలా, ఈ కేసులన్నీ కూడా ప్రభుత్వం పార్టీ దృష్టి తీసుకోమన్నారు. అవి కూడా ఇన్ఛార్జి గారు మేమిద్దరు కూడా చెప్పాం, తప్పకుండా మీకు న్యాయం చేయడానికి పార్టీ ఉంది, మేము కూడా పార్టీ దృష్టి తీసుకొని ప్రభుత్వం దృష్టి తీసుకొని పోతామని చెప్పినాం. మరి ఇన్ని రకాలుగా మనం పార్టీని బలం బలంగా ఇచ్చేయాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏ అయితే ఏ అయితే కుటుంబ సాధికార కమిటీలు బలంగా ఉండాలి, గ్రామ కమిటీ బలంగా ఉండాలి, అదేవిధంగా మండల కమిటీ, మరి యూనిట్లు క్లస్టర్లు ఇవన్నీ బలంగా ఉన్నప్పుడు తప్పకుండా ఆ సర్పంచ్ని గెలిపించుకోవడానికి మనం అన్ని రకాలుగా బలం కూడుతుంది అనగా వాళ్ళకందరికీ చెప్పాం. దాని కూడా వాళ్ళందరూ కూడా తప్పకుండా ఏకీభవించి పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో దానికి తప్పకుండా మేమంతా కూడా పనిచేస్తామని కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా అందరూ కూడా మద్దతు తెలిపారు. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాలుగా ఈ యొక్క మంత్రాల నియోజకవర్గంలో కూడా ఇప్పటికే నీటి కమిటీలు చైర్మన్ నియమించారు. పోతే మన సోదరుడికి ప్రాజెక్టు కమిటీకి Chairman ఇచ్చారు.
Project committee chairman.
మరి ఇంకా చాలా మందికి కూడా అందరికి కూడా అవకాశం వస్తుంది అని కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు ఇన్ని రకాలుగా కూటమి ప్రభుత్వం మరి ప్రజల పక్షాన కానీ ఇటు పార్టీకి అన్ని రకాలుగా బ్యాలెన్స్గా పనిచేసుకొని పోతుంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేనప్పటికి కూడా మరి ఈరోజు ఇవన్నీ తప్పుదారులు పట్టించేదానికి మొన్న చూసాం, అనంతపురం ప్రశాంతంగా ఉండి ఒక జిల్లాని అక్కడికి వచ్చి రాజకీయాలకు ఫ్యాక్షన్కి ఏ విధంగా శ్రీకారం చుట్టి ఏ విధంగా రచ్చగొట్టి ఆఖరికి ఎంపీ గోరంట్ల మాధవ కూడా ఏ విధంగా అవసరం చేశాడు. మరి ఈరోజు వాళ్ళ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులు అందరూ కూడా మాట్లాడుతున్నారు, అన్యాయంగా కేసులు పెడుతున్నారంట, అక్రమంగా జైలు తరలిస్తున్నారంట. వాళ్ళు ఇప్పుడు ఎవరైతే జైలు పోతారో నోట్లో ఏలు పెట్టే కూడా కొరకలేరంట, చాలా అమాయకులంట. మరి చూసాం, గన్నవరం వంశీకి ఏమి తెలియదంట. అతను ఒక శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా అనేక రకాలుగా రాజకీయం ఉన్న బెజవాడలో తెలుగుదేశం పార్టీ ఆయనకి గుర్తించి అన్ని రకాలుగా ఇస్తే తిన్నింటి వాసాలు ఎంచి ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ రోజు అసెంబ్లీలో ఒక తల్లి మాట తల్లిని చెప్పడానికి బాధ అవుతాది. ఏ విధంగా దూషించాడు అటుమిట్టి అటు మించోడు అక్రమంగా కేసు పెట్టాడంట అతని మీదకి. ఒక పార్టీ ఆఫీస్ అంటే ఒక దేవాలయం, ఒక పార్టీ ఆఫీసును తగలబెట్టి అనేక రకాలుగా భయాందోళన చేసి తెలుగుదేశం కార్యకర్తల మీద ఎన్ని కేసులు పెట్టి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈరోజు జైలు పాలైనా అంటే ఊరికైనాడా? మరి ఈరోజు అతనే కాదు, పోసాని కృష్ణమురళి అంట, నిర్మాత అంట, డైరెక్టర్ అంట. ఏం మాట్లాడాడు? మాట్లాడితే బూతులు, పవన్ కళ్యాణ్ భార్యల గురించి, లోకేష్ గురించి ఈ మాట మాట్లాడినారు కాబట్టి అనుభవిస్తున్నారు. ఉప్పు తిన్నోళ్ళు నీళ్ళు తాగాలి. అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఓడిపోయిన ఒక ప్రతిపక్ష హోదా లేకుండా అతనికి పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి ఏం మాట్లాడతారో తెలియకుండా ఆ విధంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మాట్లాడుతున్నారు. ఇది మానుకోవాలా? ఇక్కడున్నే శాసనసభ్యులకు గారు చెప్తున్నాం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ చాలా కమర్షియల్ పార్టీ. మీరు అనవసరం మా కార్యకర్తలు ఇప్పటికే మీరే ఈరోజు చెప్తున్నారు స్టోర్లన్నీ కూడా మీ యొక్క కైవసంలో ఉన్నాయని. మేము త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాం. పార్టీకి స్టోర్లన్నీ కూడా మన కార్యకర్తలకి చెందేట్టుగా కూడా నేను రిపోర్ట్ గారు రాస్తానని తెలియజేస్తూ వైఎస్ఆర్ పార్టీకి ఇప్పటికైనా చెప్తున్నాం, అనవసరంగా రాయలసీమని ఇటు కర్నూలు కానీ అనంతపురం కానీ మరి అన్ని జిల్లాల్లో కూడా ప్రశాంతంగా జీవ జీవనం సాగిస్తూ మీ పార్టీలు ఎవరిని కానీ మేము ఆ విధంగా చిత్రహింసలు పెట్టలేదు. మేము సమన్వయం పాటిస్తూ మా నాయకుడు చూశారు, లేడీస్ని ఎవరిని మాట్లాడకూడదని ఆ పిల్లోని మొన్న కిరణ్ని తెలుగు యువతలు ఇది సోషల్ మీడియా అటువంటి వ్యక్తిని కూడా మా పార్టీ మీ పార్టీ అనేది లేకుండా కూడా కిరణ్ కూడా అరెస్ట్ చేసి, అది ఒక పార్టీ నాయకుడికి సిద్ధాంతాలు, ఒక పార్టీ ఇది విధానాలు, ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉందాతనం. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వాడు పిచ్చోడు కొడాలి నాని పెట్టామంటే నవ్వుతాడు. వాడు ఇప్పుడు బొంబాయిలో హాస్పిటల్లో ఉన్నాడు. ఈ యొక్క వంశీ మాట్లాడుతుంటే ముసి ముసి నవ్వులు నవ్వుతాడు. ఆ అమ్మ రోజా ఎగిరెగిరి మా యొక్క మాట్లాడుతుంటే కిచకిచ కిచకిచ నవ్వుతాడు. మరి అది కాదయ్యా, ఒక ముఖ్యమంత్రిగా ఉండ ఉందాతనం ఉండాలి. ఎవరన్నా పిల్లలు తప్పు చేస్తే మందలించాలి, ఇది పద్ధతి కాదని చెప్పాలా జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నిన్ను నమ్ముకొని మాట్లాడిన వాళ్ళంతా కూడా జైలు పోయినా అంటే వాళ్ళ కర్మ.
అనుభవిస్తున్నారు. అందుకని కూటమి ప్రభుత్వం, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని పోలవరం పూర్తి చేయాలి, అమరావతిని పూర్తి చేయాలి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా, సంక్షేమం అభివృద్ధి రెండు కూడా ఈ రాష్ట్రంలో ఉండాలని ఏకైక నాయకుడు మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కూడా పవన్ కళ్యాణ్ కూడా అన్ని రకాలుగా ఆయన కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో రెండు కూడా కలిసి జోడెద్దుల్లాగా బ్రహ్మాండంగా పోతున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. మరి ఒక్కసారి ఈ యొక్క మంత్రాలయ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.